నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే నాకిష్టం.
ఏయ్, ఎందుకు హారన్ కొడుతున్నావు? నా ఎంబడి ఎందుకు పడుతున్నావు? అసలు నీకేం కావాలి?
నేను ఎందుకు ఎంబడి పడతానా ఆంటీ? మా ఇంటి నేను పోతానా?
పొద్దుగాల నుండి చూస్తున్నా, నా ఎంబడి పడుతున్నావు, నన్ను సతాయిస్తున్నావు. అసలు నీకేం కావాలి చెప్పు. అరే చెప్పు, ఏం కావాలి నీకు?
అంటే
అంటే చెప్పు.
అంటే
అరే అంటే గింటే అంటున్నావు, చెప్పు. చెప్పు, ఏం కావాలి నీకు? చెప్పు, ఏం కావాలి?
అంటే అందంగా ఉంటే ఎంబడి పడరా?
ఏంటి?
అందంగా ఉంటే ఎంబడి పడరా అంటున్నా.
అందంగా ఉంటే ఎంబడి పడతారా?
పడతాం మరి, బరాబర్ పడతాం. అందంగా ఉన్నాక ఎంబడి పడకుంటే ఏం చేస్తాం?